అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించింది అనుకోండి, పదే 10 నిమిషాల్లో రెడీ చేసుకొని ఎంజాయ్ చేస్తూ తినేయచ్చండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ లడ్డు అండి. ఓన్లీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకొని హాయిగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. రవ్వ లడ్డు సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపించబోతున్నాను, చూద్దాం రండి. బాణలి వేడి చేసుకొని ఒక కప్పు సూజీ రవ్వ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. 7 to 8 minutes వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత హాఫ్ కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా 2 to 3 minutes వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇవి వేగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వీటిని మెత్తటి పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు షుగర్ వేసుకొని 2 ఏలకులు వేసుకోవాలి. వీటిని కూడా మెత్తటి పౌడర్ చేసుకోవాలి. ఇదే రవ్వ మిశ్రమంలోకి షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత ఓన్లీ కిస్మిస్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఒక 10-15 కిస్మిస్లు వేసుకొని దోరగా వేయించుకొని ఈ రవ్వ మిశ్రమంలోకి కలుపుకొని ఒకసారి కలుపుకోవాలండి మొత్తము. ఇప్పుడు కాచి చల్లార్చిన 2 టీ స్పూన్ల పాలు వేసుకుంటే సరిపోతుందండి, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 టీ స్పూన్ల పాలు వేసుకొని మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకొని లడ్డూల్లా చుట్టుకోవడం అండి. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, వెన్నలా కరిగిపోతుందండి నోట్లో వేసుకుంటే. అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో చేసుకునే స్వీట్ రెసిపీ, లడ్డూ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.